నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
నమస్తే.
నమస్తే.
తాతయ్య గారి పెట్టుకుని
తాతగారు ఇంకా అమ్మమ్మని కూడా అనరా.
షను, వీళ్ళెవరు నాన్న?
నానమ్మ.
వీళ్ళ
నానమ్మ.
జేజి తాత, జేజి అమ్మమ్మ.
జేజి తాత, జేజి అమ్మమ్మ.
లేదు.
అవునా?
చాలా తెలివైపోయింది.
పిల్లలకి తెలుసు. ఇక్కడ విగ్రహాలు పెట్టడం వల్ల వాళ్ళకి అంటే ప్రస్తుతానికి అందువల్ల ఏంటి అనుకుంటారు కదా.
క్యారీ ఫార్వర్డ్. అంటే ఇప్పుడు అంటే first generation, second generation, third, fourth generation.
అవునవునవును. Third fourth
Fourth generation.
Great.
First, second generation మీరు, థర్డ్, ఫోర్త్ వాళ్ళు.
fourth.
ఫోర్త్ జనరేషన్ వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు. వాళ్ళు ఎవరు అని అంటే జేజి తాత, జేజి అమ్మమ్మ అని చెప్పారు కదా, వాళ్ళకి
ఏంటమ్మా
ఆ విగ్రహాలు పెట్టడం వల్ల
నెక్స్ట్ వాడికి ఒక
తెలుస్తుంది.
అంటే ఫోటోలు కూడా పెట్టట్లేదు చాలా మంది.
మనవడు.
అవును.
అంటే క్యారీ ఫార్వర్డ్ చేయాలి, వాళ్ళ వల్లే కదా మనం ఉన్నాం.
నెక్స్ట్ రమ్యకి మనవడు మనవరాలు వస్తారు.
ఆ.
ఫిఫ్త్ జనరేషన్ రమ్యకి మనవడు మనవరాలు.
క్యారీ ఫార్వర్డ్.
నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన.
హాయ్ ఫ్రెండ్స్, ఏ కొడుకైనా తండ్రి ఒక హీరో, దానికి నేనే మినహాయింపు కాదు. నిజంగా నా జీవితంలో జరిగినటువంటి ఒక కీ ఎపిసోడు ఇవాళ చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా జస్ట్ ఒక 10-11 డేస్ గ్యాప్లో చనిపోయారు. అదొక మిరాకల్ స్టోరీ. మనం చెప్పాను కదా, మా మదర్ మార్చి 25వ తేదీన చనిపోతే మా ఫాదరు ఏప్రిల్ 5వ తారీఖున, అంటే మా మదర్ కార్యక్రమం అయినటువంటి మర్నాడు చనిపోయారు. ఒకరికొకరు హాస్పిటల్లో ఉన్నట్టు తెలీదు, ఒకరికొకరు చనిపోయినట్టు కూడా తెలీదు. మా మదర్ చనిపోయినట్టు మా ఫాదర్కి తెలీదు. కానీ అదొక రకం ఒక సినిమా సంఘటన తలపించే విధంగా జరిగింది. ఈరోజు మా ఫాదర్ సెరమనీ మాట అండి. 1994 ఏప్రిల్ 5వ తేదీన మా ఫాదర్ కాలం చేశారండి. అది ఈరోజు ఆయన తలుచుకొని మేము ప్రతి ఏడాది, అంటే మాది చాలా పెద్ద ఫ్యామిలీ కదండి, ఎవరిళ్ళ కాడ వాళ్ళు చేసుకుంటాం. అంటే వేరే వేరే చోట్ల స్థిరపడిపోయి ఉండటం వల్ల ఎవరిళ్ళ కాడ వాళ్ళు, మనవలు అంటే మా ఫాదర్కి మనవలు మనవరాళ్ళు కూడా దేశ విదేశాల్లో ఉన్నారు. వాళ్ళంతా కూడా ఎవరింటికాడ వాళ్ళు సెరమనీ కింద చేసుకోవటం కొన్ని సంవత్సరాలుగా ఆనవాయితీగా వచ్చింది. అయితే ఈ సందర్భంగా మా ఫాదర్ గురించి నాలుగు మాటలు మీతో పంచుకునేటువంటి భాగ్యం నాకు ఈరోజు కలిగిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఫాదర్ ఒక పెద్ద రోల్ మోడల్ అండి. ఆయన ఒక స్టేట్ లిప్టన్స్లో స్టేట్ హెడ్గా పనిచేసి ఆయన రిటైర్ అయ్యారు. అలాగే ఒక 10 మంది సంతానానికి, ఒక సమాజ హితం కోరేటువంటి ఒక పెద్ద మనిషిగా, ఒక జెంటిల్మెన్గా మా ఫాదర్ నాకు తెలుసండి. అంటే నాకు చిన్న వయసులోనే మా పేరెంట్స్ ఇద్దరు కూడా కాలం చేయటం నాకు తీరని లోటు, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే నేను కెరీర్ ప్రారంభించినటువంటి తొలినాళ్ళలోనే వాళ్ళు నాకు దూరం అయిపోయారు. 10 మంది సంతానంలో ఆఖరి సంతానమైనటువంటి వాడిని నేనే చాలా చిన్నవాడినండి. నిజంగా నాకు చాలా తీరని లోటు అది. ఈనాటికి కూడా నా బాగు చూడుకోకుండా, నా అభివృద్ధి చూడుకోకుండా నా పేరెంట్స్ దూరం అయిపోవటం అనేది నాకు ఎప్పటికీ కూడా జీవితంలో మర్చిపోలేనటువంటి బాధ, తీరని లోటు. కాబట్టి నేను ఈరోజు మా ఫాదర్ గురించి నాలుగు మాటలు, నాకు తెలిసినటువంటి మా ఫాదర్ గురించి పంచుకునేటువంటి కార్యక్రమం చేద్దాం. ఎందుకంటే ఆయన 20 రోజులు దాదాపుగా క్యాంపులోనే ఉండేవారండి. ఎప్పుడు కూడా చాలా ఆయనకున్నటువంటి డిసిప్లిన్ కానీ, ఆయనకున్నటువంటి నడవడిక, యాటిట్యూడు, ఇతరుల పట్ల గౌరవభావం ఎంతో చాలా గొప్పదండి. ఆయన నుంచి చాలా నేర్చుకున్నాం మేము విషయాలు. ఎందుకంటే అంత క్రమశిక్షణగా ఉండేవారు. 20 రోజులు క్యాంపుల్లో ఉన్నప్పటికీ కూడా ఆయన ఫస్ట్ తారీఖు నాటికి మొత్తం కూడా 20 రోజులు, ఈ నెలల పాటు 20 రోజులు ఎక్కడెక్కడ ఉండాలి, ఏ రోజు నైట్ హాల్టు ఏంటి అనేది ప్రతిదీ కూడా ఒక ఐటినరీ డిసైడ్ చేసుకుని ఉండేవారు. అలాగే రేపటి కార్యక్రమాన్ని కూడా ఈ రోజునే ఆయన పేపర్ మీద రాసుకుని మార్నింగ్ 8 o'clock ఏం చేయాలి, 10 o'clock మొత్తం అంతా కూడా కంప్యూటర్లో ఏమీ రూల్ లేని రోజుల్లో ఐటినరీ రాసుకుని అంత డిసిప్లిన్గా ఉండేవారండి. అలాగే ఆయన ఆహార్యం కూడా చాలా చాలా గొప్పగా ఉండేదండి. ఆ రోజుల్లో మీకు ఫోటో చూపిస్తాను నేను. నిజంగా ఆ రోజుల్లోనే రేబాన్ స్పెట్స్ పెట్టుకుని, ఇన్షర్ట్ చేసుకుని, మంచి షూ పాలిష్, ఎప్పుడు కూడా పాలిష్ ఇంత కూడా ఫేడ్ అవుట్ అవ్వనటువంటి పాలిష్, ఇన్షర్టు, అలాగే ఆహార్యం, పర్సనాలిటీ, ఫుడ్ హ్యాబిట్స్ ఇవన్నీ కూడా చాలా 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 డిసిప్లిన్గా ఉండేయండి. అలాగే ఇక్కడ ఇంకో సందర్భం చెప్పాలి. మా పెద్దన్న MA gold medalist Raviprasad అండి. అండ్ మా ఇప్పుడు అన్నయ్య కంటే పెద్ద ఆయన, ఆయన కూడా కాలం చేశారు. ఆయన ఆంధ్ర యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్. వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉండేవారండి. మా పెద్దన్నయ్య ఇంగ్లీష్ యాక్సెంటు, బ్రిటిష్ యాక్సెంటు, ఇటు అమెరికన్ యాక్సెంట్ కూడా మాట్లాడేవారు. ఇద్దరు మాట్లాడుకుంటుంటే చాలా ముచ్చటేసేది. నాకు పెద్ద ఊహ తెలీదు, నేను చాలా చిన్నవాడిని, కానీ వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడుకుంటున్నారనేది మాట అర్థమయ్యేది. అంత పొటాపొడిగా మాట్లాడుకునే వాళ్ళు. నిజంగా మా పెద్దన్నయ్య లేకపోవటం కూడా మా కుటుంబానికే చాలా తీరని లోటు. మొన్న ఎవరో అడిగారు, ఏంటంటే మీరు 10 మంది అని అంటున్నారు, చూస్తే ఆరుగురు ఎంతమందో కనబడుతున్నారండి. మా పెద్దక్క చనిపోయింది, కాలం చేశారండి. 79లో కాలం చేశారు. 81లో మా పెద్దన్నయ్య కాలం చేశారు. వాళ్ళిద్దరు ఇంటికి పెద్దవాళ్ళైనటువంటి ఇద్దరు కాలం చేసేటప్పటికి మా ఫ్యామిలీ చిన్నాభిన్నం అయిపోయింది. మా పేరెంట్స్ కూడా చాలా చాలా సిక్ అయిపోయారండి నిజంగా. ఆ రోజు అప్పటి నుంచే ఆరోగ్యం పాడైపోయింది. ఇంకా నాకు ముందున్నటువంటి వాళ్ళు చిన్న కాలంలోనే కాలం చేశారండి. నాకు కూడా తెలీదు, కేవలం వాళ్ళ ఫోటోలు మాత్రమే చూసాను తప్ప వాళ్ళని నేను పుట్టేటప్పటికే వాళ్ళు కాలం చేశారండి. మొత్తం ఈ 10 మంది సంతానంలో ఆఖరి సంతానం అన్నమాట. అలాగే మా ఫాదర్ చేసినటువంటి సర్వీస్ అండి, ప్రతి సంవత్సరం కూడా రిక్షా పుల్లర్స్ అందరికీ కూడా మద్రాసు నుంచి హ్యాట్లు తీసుకొచ్చి ఇచ్చేవారండి సమ్మర్లో. అలాగే మజ్జిగ, చల్లటి మజ్జిగ కుండలో పెట్టి వాళ్ళకి ఇమ్మని చెప్పేసి చెప్పేవారండి. రైనీ సీజన్లో వచ్చేటప్పటికి రైనీ కోట్లు తీసుకొచ్చి ఇచ్చేవారు అనమాట అండి. మీకు అందుకనే మా ఫాదర్ అంటే ఆ రిక్షా వాళ్ళకి కూడా అమితమైన ప్రేమ. అప్పుల్లో ఆటోలు గీటోలు లేవు కదండి. మీకు ఆ రోజుల్లో మా ఫాదర్ పనిచేసేది లిప్టన్ టీలో ఇన్స్పెక్టర్గా పనిచేశారండి తొలినాళ్ళలో. టీ ఇన్స్పెక్టర్గా బాగా పేరండి. మా ఫాదర్ పేరు చాలామందికి తెలియకపోవచ్చు, కానీ టీ ఇన్స్పెక్టర్ గారు ఇల్లు అంటే చాలామందికి సుపరిచితమే, ఇక్కడ అందరికీ తెలుసు టీ ఇన్స్పెక్టర్ గారు, టీ ఇన్స్పెక్టర్. చాలామందికి టీకి ఇన్స్పెక్టర్ ఏంటి అని ఎవరు అనుకోలేదు, ఈయన ఏదో ఒక ఇన్స్పెక్టర్ అని అనుకునేవారు. అలాగే మా ఫాదర్ 1967 ఆయన చెప్పినటువంటి మాట నాకు అప్పుల్లో స్పోర్ట్స్ ఆడేవారండి మా ఫాదర్. స్టేట్ ఫుట్బాల్కి కెప్టెన్సీ చేశారు. ఆ స్పోర్ట్స్ కోటాలోనే సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం వచ్చింది. అయితే ఆ పోలీస్ శాఖలో ఎమడలేక బయటకు వచ్చేసారండి. అంటే టంగుటూరి ప్రకాశం పంతులు సీఎంగా ఉన్నటువంటి రోజుల్లో మా ఫాదర్కి స్పోర్ట్స్ కోటాలో పిలిచి ఉద్యోగం ఇచ్చారండి. అయితే అందులో ఎమడలేక బయటకు వచ్చి తర్వాత లిప్టన్స్లో జాయిన్ అయ్యారు. ఏ ఉద్యోగంలో కూడా అంతే నిబద్ధతతో పనిచేసేవారండి ఆయన. అంత నిబద్ధతతో పనిచేసి మీకు ప్రతి ఏడు కూడా సౌత్ ఇండియాలో మార్కెటింగ్లో మొత్తం ఫస్ట్ ఆయనకే వచ్చేదండి ఆ రోజుల్లో. అంటే నేను పుట్టక ముందు 70స్లోనే ప్రతి ఏడాది కూడా హ్యాట్రిక్, మూడే సార్లు డబుల్ హ్యాట్రిక్, అలాగా ప్రతి ఏడాది కూడా సౌత్ ఇండియాలో టాపర్ అన్నమాట అండి. అందుకని ఆ రోజుల్లో తీసుకెళ్ళి మా పేరెంట్స్కి గోల్డ్ అది పెట్టి, ఫ్లైట్లో తీసుకెళ్ళి గోల్డ్ అది పెట్టి చేసేవారండి. అలాగే అన్నదానం గురించి నీకు మొన్న చెప్పానండి, ప్రతి నెల 9వ తారీఖున అన్నదానం చేసేవారు. అలాగే మా ఫాదర్ జిల్లెలమూడి అమ్మ డివోటీ అండి. అలాగే ఒక బ్రాహ్మణ సమాజాన్ని ఆయనే పోషించేవారు, వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేసేవారు. అలాగే మీకు ప్రతి శుక్రవారం కూడా పెద్ద ఎత్తున భజన చేసేవారు. స్టేట్లో ఉండేటువంటి అన్ని రకాల పువ్వులు, పళ్ళు పలహారంగా ప్రసాదంగా పెట్టి చేసేవారండి. అలాగే ఇంకొక విషయం చెప్పాలి, ప్రతిదీ కూడా చాలా డిసిప్లిన్ చెప్పాను కదండి. ఆ రోజుల్లో హెడ్ క్వార్టర్ మనకి మద్రాసు ఉండేదండి మా ఫాదర్ చేసే కంపెనీకి. ఆయన ఆ రోజుల్లో సర్కార్కి వెళ్ళాలంటే 6 గంటలకు ట్రైన్ అండి. అంటే ఆయన 4 గంటలకి రెడీ అయిపోయి కూర్చునేవారు. ఆ రిక్షా వాళ్ళకి ముందే చెప్పేవారు 4 గంటలకి. 4:05కి అయినా సరే ఆయన వెళ్ళడండి, పోస్ట్ పోన్ చేసేసుకుంటారు అనమాట. అంత డిసిప్లిన్. 4, 6 గంటలకు ట్రైన్ కదండి అంటే లేదు లేదు 4, 5 నేను పరిగెట్టుకుని ఉరుకులు పరుగులతో వెళ్ళకూడదు, అట్లాగా ఇవాళ పోస్ట్ పోన్ చేసుకుని మళ్ళీ రేపు వెళ్ళేవారండి. కాబట్టి 4 అంటే 4, 3:30కు రెడీ అయిపోయి ట్రైన్ ఏమో 6ంటికి, 4ంటికి రెడీ అయిపోయి ఉండేవారు. అలాగే ఆయన షూ ఆయనే పాలిష్ చేసుకునేవారు, ఆయన బట్టలు ఆయనే ఇస్త్రీ చేసుకునేవారు. ఎప్పుడూ కూడా సూట్ కేసు ఆయన పడుకునేటువంటి మంచం పక్కనే టీపై మీద ఉండేదండి. రెడ్ సూట్ కేసు ఉండేది, ఇప్పుడు కూడా మా ఇంట్లో ఉందండి. ఆ సూట్ కేసులో ఆయన కావాల్సినటువంటి అన్ని బిలాంగింగ్స్, డ్రెస్సులు అన్నీ కూడా రెడీగా ఉండేవి. ఎప్పుడైనా మా పెద్దబాబు గారు ఏలాకోలం ఆడుతూ ఉండేవారు. మా పిన్నత్తగారు అండి ఆవిడ, ఆ సూట్ కేసు మా పిన్నత్తగారు అని చెప్పేసి ఏలాకోలం ఆడేవారు. ఆయన డిసిప్లిన్కి అంత ప్రాధాన్యత ఇచ్చేవారండి. నిజంగా ఆయనకు ఉన్నటువంటి డిసిప్లిన్లో కానీ ఆహార్యంలో కానీ కొద్ది శాతమే వచ్చినాయండి, మాకు పూర్తిగా అయితే రాలేదు. ఆ డిసిప్లిన్ మనం మిలిటరీ డిసిప్లిన్ మనం తట్టుకోలేము. అంత గొప్ప వ్యక్తి కడుపున పుట్టినటువంటి నేను చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నిజంగా వాళ్ళు చేసినటువంటి పుణ్య కార్యక్రమాలనండి ఈరోజు మా కుటుంబం అంతా హ్యాపీగా సుఖ సంతోషాలతో ఒక ఆ వాళ్ళ పెట్టినటువంటి లెగసీని కంటిన్యూ చేస్తూ మేము ఇవాళ నిలబడ్డామంటే కారణం అది. అయితే మేము కూడా జీవితంలో చాలా చాలా ఒడిదుడుకులు, మా వదినమ్మ కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పారు, చాలా ఒడిదుడుకులు ఎదుర్కొన్నాము, ఆర్థిక బాధలు ఎదుర్కొన్నాము, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాము. ఎందుకంటే మా పేరెంట్స్ చనిపోయేటప్పటికి ఇంత పెద్ద కుటుంబాన్ని సాకి ఏంటంటే ఆ రోజుల్లో మా తల్లి కూడా ఏంటంటే డబ్బులు దాయాలి, పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, ఆడ సంతానం ఎక్కువ కదా, వాళ్ళందరికీ కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేయాలనేటువంటి డబ్బు దాయాలి, భూములు దాయాలి, ఆస్తుపాస్తులు దాయాలనేటువంటి ఏ రోజునే లేదండి. ఉన్నదంతా ఖర్చు పెట్టడం, పంచిపెట్టడం వీటికే అయిపోయింది. దీంతో మేము ఆఖరి దశలో, వారి ఆఖరి దశలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అయితే దైవధనము, మా అమ్మ నాన్నలు చేసినటువంటి పూజ పుణ్యఫలము, లేకపోతే ఆ జిల్లెలమూడి అమ్మ ఆశీస్సుల వల్ల కూడా నిజంగా మళ్ళీ మేము తేరుకున్నాం. మా వదినమ్మ రూపంలో మాకు మళ్ళీ ఆవిడ మా ఇంటికి రావడం, ఈ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా అధిగమించడం, నిజంగా ఒక సెంటు భూమి కూడా అమ్మకుండా ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా అధిగమించి మళ్ళీ పూర్వవైభవాన్ని ఈ ఇంటికి తీసుకొచ్చినటువంటి ఖ్యాతి మా వదినమ్మకే దక్కుతుంది. నిజంగా వాళ్ళు పంపించినటువంటి తల్లిగా మేము కూడా భావిస్తున్నాం. అందుకని ఇవాళ మా కుటుంబం అంతా కూడా కలిసికట్టుగా ఉండి ఇవాళ అంత ఆనందంగా జరుపుకోవడం అనేది కేవలం ఆవిడ వల్ల అయింది. ఇదంతా భగవంతుని ఆశీస్సులు, మా పెద్దల యొక్క ఆశీర్వాదం వల్లే నేను జరుగుతుందని అనుకుంటున్నాను. అలాగే మా ఫాదర్ యొక్క లెగసీ ఎవరికి వచ్చిందంటే మా సంధ్యమ్మకు వచ్చిందండి. మళ్ళీ ఈ శుభముహూర్తం పెట్టడం, తారాబలం చూడటం, ఇవన్నీ కూడా ఆ సంధ్యమ్మకు వచ్చింది. నిజంగా మా సంధ్యకి ఊహ తెలిసేటప్పటికే వాళ్ళు లేరు. ఎందుకంటే 94లో చనిపోయారు. అప్పటికి చిన్నపిల్ల అండి సంధ్యారమ్య, చాలా చిన్నపిల్లలు, వాళ్ళ ఊహ కూడా తెలిసి ఉండి కాదు. చూడండి లెగసీ జీన్స్ ఎట్లా వచ్చినాయో. అలాగే స్పోర్ట్స్ జీన్స్ కూడా తనకే వచ్చినాయి. నాకు కొద్దో గొప్ప ఉన్నా కూడా మా ఫాదర్ అంత లేవు. ఆ జీన్స్ వల్లే తన స్పోర్ట్స్ స్కూల్ సెలెక్ట్ అవటం, అలాగే స్పోర్ట్స్ కోటాలో ఇంజనీరింగ్ సీట్ రావటం, స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం రావటం, ఇవన్నీ కూడా తనకు వచ్చినాయండి. అలాగే మా ఫాదరు చాలా స్పోర్ట్స్ ఎంతూజియాసిస్ట్ అండి, చాలా క్రీడాభిమాని, ఫుట్బాల్ ప్లేయర్, స్వతహాగా ఫుట్బాల్ ప్లేయర్ అవడంతో మా పెద్దన్న పేరు మీద ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ ఆర్పిఎం ట్రస్ట్ అని చెప్పేసి భీమవరంలో పెట్టామండి. రవిప్రసాద్ మెమోరియల్ ట్రస్ట్. దానికి ఆ రోజుల్లో 87, 88 దశకంలోనే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు అండి. అది మాకు ఆర్థిక పరిస్థితి అంత సహకరించినప్పటికీ కూడా 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి మా ఫాదర్ కోరిక ఒక్కటే, ఎప్పటికైనా సరే ఒక రంజీ ప్లేయర్ని భీమవరం నుంచి తయారు చేయాలని చెప్పేసి ఆయన కోరిక. భీమవరం నుంచి ఒకే ఒక రంజీ ప్లేయర్ ఉన్నారు. అది కూడా మా ఫాదర్ సమకాలికమైనటువంటి బృందావనం బాపిరాజు గారి కొడుకు అయినటువంటి బృందావనం మంగేష్ గారు రంజీకి ఆడారు. అది మా ఫాదర్కి సంబంధం లేదు అంతకుముందు. ఆయన తర్వాత ఒక రంజీ ప్లేయర్ కూడా భీమవరంలో రాలేదని చెప్పి ప్రతి ఏడాది కూడా rolling cricket tournament RPM trust పేరు మీద ఒక టోర్నమెంట్ క్రియేట్ చేసేవాళ్ళు. అలాగే ఆర్పిఎం ట్రస్ట్ ఒక పెట్టి అందులో ఒక క్రికెట్ టీంని ఎంపిక చేసి ప్రతి ఏడాది కూడా జిల్లాలో క్రికెట్ ఆడేవాళ్ళం. ఎప్పుడు కూడా నేను అందులో 14వ మెంబర్ కిందే ఉన్నాను. ఎందుకంటే మా ఫాదరు మేనేజర్ అవడం వల్ల నాకు ఎప్పుడు ఛాన్స్ వచ్చేది కాదు. నిజంగా ఆ రోజుల్లోనే ఒక ఐపీఎల్ మ్యాచ్కి వచ్చినంత గొప్ప అండి ఆర్పిఎం ట్రస్ట్లో స్థానం సంపాదించడం అంటే ఐపీఎల్లో ఛాన్స్ వచ్చినంత, లేకపోతే ఫస్ట్ క్లాస్ క్రికెట్లో వచ్చినట్టు. ఎందుకంటే డ్రెస్ కోడ్, ఒక ఫ్లాగ్, మా ఫాదర్ మేనేజర్గా ఉండేవారు. ఇంచుమించు దాదాపు 6-7 టోర్నమెంట్లు మేమే లిఫ్ట్ చేసేవాళ్ళం జిల్లాలో. అంత గొప్పగా ఉండేది. ఇవాళ కూడా ఆర్పిఎం ట్రస్ట్ క్రీడాకారుడు అంటే అంతే గౌరవం, అంతే రెస్పెక్ట్ ఉన్నదంటే కారణం అంత ఆ రోజులు వేసినండి. ఇవాళ దేవుడి దయ వల్ల, మా ఫాదర్ ఆశీస్సుల వల్ల ఈ ఎవరైతే ఆర్పిఎం ట్రస్ట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించారు, మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. ఏదో ఒకటి ఆరా తప్ప మిగతా వాళ్ళందరూ ఆయన లెగసీని కంటిన్యూ చేయడానికి నేను కూడా భవిష్యత్తులో మంచి టోర్నమెంట్ ప్రతి ఏడాది కూడా ఆర్పిఎం పేరు మీద ఒక టోర్నమెంట్ పెట్టాలని, అలాగే ఒక బాక్స్ క్రికెట్ని పెట్టి క్రీడాకారులకి తర్ఫీదు ఇవ్వాలని అనుకుంటున్నాం. అది ప్లాన్ చేస్తున్నాం. దానిలో భాగంగా అది గ్యారంటీగా అయితే చేస్తాం. నిజంగా ఈ రోజుని మా ఫాదర్ని తలుచుకోవడం, ఆయన గుణగణాలను చెప్పడం, ఆయన యొక్క మంచి చెడుల గురించి చెప్పడం అనేది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఎన్ని జన్మలకైనా కూడా ఈ తల్లిదండ్రుల కడుపునే పుట్టాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మాకు మంచి జన్మనిచ్చి మంచి కార్యోన్ముఖులుగా తయారు చేసి స్వప్రయోజకులుగా తయారు చేసినటువంటి ఘనత మా పేరెంట్స్కే ఉంటుంది. వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క అండదండలు మాకు ఎప్పుడూ కూడా మా ఫ్యామిలీ పైన, మా కుటుంబం పైన ఉండాలని, అలాగే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా నాకు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే నాకు పేరెంట్స్ లేరు. చాలామంది చెప్తా ఉంటారు, నాకు పేరెంట్స్ లేరండి, నాకు తల్లి లేరు, తండ్రి లేరు. ఏం కాదండి, తండ్రి తండ్రి లేకపోయినా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఆశీర్వాదం, వాళ్ళు ఇచ్చినటువంటి పైనుంచి ఇచ్చినటువంటి ఆశీస్సుల వల్ల మనం డెఫినెట్గా మంచిగా మన పాత్ బాగా చేసుకుని మనం చేసేటువంటి పని మీద ఫోకస్ పెట్టి మనం ఒక రోడ్ మ్యాప్ వేసుకుని ఉంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా మంచిగా విజయం సాధిస్తారు. అందులో ఎలాంటి అనుమానం లేదు. దానికి నేనే ఉదాహరణ. 94లో ఊహ తెలియని రోజుల్లో కెరీర్ ప్రారంభించాను నేను. ఇవాళ కూడా మంచి పాత్ వేసుకుని నడుస్తున్నాను. ఇంకా నాకు గ్యారంటీగా నాకు నమ్మకం ఉంది, మంచి శిఖరాగ్రానికి వెళ్తానని, మంచి 10 మందికి సహాయం చేస్తాను. అంటే సక్సెస్ అంటే డబ్బులు సంపాదించడం ఒకటే కాదండి, 10 మందికి ప్రయోజనం చేకూర్చే విధంగా, 10 మందికి ఉపయోగపడే విధంగా ఆ తల్లిదండ్రుల యొక్క జీన్స్ మాలో కూడా ఉన్నాయని. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నా ఛానల్లో ఉన్నటువంటి ఈ వసుదైక కుటుంబానికి, ముఖ్యంగా మహిళా మండలికి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక చేయూతని ఉండాలి, అలాగే మానసిక మనోధైర్యం ఉండాలి, ఆరోగ్యంగా దృఢంగా బలంగా ఉండాలి అనేటువంటి కోరుకునే వాళ్ళు నేను కూడా ఉన్నాను. నాకు తెలిసినటువంటి పరిజ్ఞానాన్ని ఈ వీడియోస్ రూపంలోనూ, నాకు తెలుసున్నటువంటి విషయాల్ని మీకు తెలియజేయడంలోనూ, మిమ్మల్ని ప్రయోజకులుగా ఆర్థిక స్వేచ్ఛ తీసుకొచ్చే విధంగా, అలాగే మంచి నడవడిక, మంచి యాటిట్యూడ్ తీసుకొచ్చే విధంగా నేను తప్పనిసరిగా ప్రతి వీడియోలోని కృషి చేస్తానని చెప్తున్నాను. నిన్నే చెప్పాను నేను, 200 ఎపిసోడ్స్ అప్పుడే అయిపోయినాయి అంటే నాకు భలే ఆశ్చర్యంగానే ఒక డ్రీమ్ లాగా అనిపిస్తుంది. నిన్న మొన్న ప్రారంభించినటువంటి ఛానళ్ళు 26,000 మంది సబ్స్క్రైబర్లను తెచ్చుకోవడం, రోజు 10,000 మందిని వీక్షకులను తీసుకురావడం అంటే చిన్న విషయం కాదు. ఇంత కాంపిటీషన్ విషయంలో ఈ 6 నెలల కాలంలో జస్ట్ ఏదో కనుచూపు మేరలో ఒక 200 వీడియోస్ చేయగలిగానంటే అందరి యొక్క మా తల్లిదండ్రుల ఆశీస్సులు, మీ అందరి యొక్క అండదండల వల్లే నేను సాధించానని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి, ఇంకా 10 మందికి ఉపయోగపడేటువంటి వీడియోలు భవిష్యత్తులో ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. డెఫినెట్గా మీకు చెప్పాను కదా, నా వెనకాల పెద్ద టీం ఏమీ లేదు, కేవలం మీరే ఉన్నారు, నా తల్లిదండ్రులు ఉన్నారు, అంతే తప్ప ఇంక వేరే ఎవరు లేరు. భవిష్యత్తులో మరిన్ని మంచి మంచి వీడియోస్ జనరంజకంగా, మంచి ఉపయోగపరంగా, ఇన్ఫర్మేటివ్గా మీకు ఉపయోగపడేలాగా, అలాగే నేను నా పిల్లలు ఎవరైతే ఉన్నారో, అంటే నాకంటే వయసులో చిన్న వాళ్ళకి వారి కెరీర్ గైడెన్స్ల విషయంలో కానీ, మహిళలు ఆర్థికంగా బలోపేతం కావడం విషయంలో కానీ కావడానికి నా వంతు కృషి చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. మా తండ్రి గారికి వినమ్ర నమస్కారాలు తెలియజేస్తూ సర్వేజన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. ఉంటారండి. నమస్తే.